ఛానల్లోకి స్వాగతం. తులారాశిలో జన్మించిన వారు తప్పకుండా చూడాల్సినటువంటి వీడియో ఇది. మీపై నరదృష్టి ఎక్కువగా ఉండటానికి ఇదే కారణం. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో వారు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు, ఆ సమస్యలకి కారణం నరదృష్టి. ఆ నరదృష్టి అనేది Thularasi వారిపైన ఎక్కువగా ఎందుకు ఉంటుంది, దానికి కారణం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే తెలివితేటలు మాత్రం వీరికి చాలా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ Thularasi వారు అధిరోహిస్తారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అయితే ఈ Thularasi వారు జీవితంలో ఒకానొక సందర్భంలో అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే జీవితంలో వీరు ఎంత కష్టపడి ఉన్నత స్థానంలోకి వెళ్తున్నా కానీ ఊహించని విధంగా కొన్ని కష్టాలు వీరిని సతమతం చేస్తూ ఉంటాయి. అంటే సమస్యలు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే ఆ సమస్యలకి ఒక పరిష్కారం అనేది కూడా కొన్ని సందర్భాల్లో వీరికి కనిపించదు. ఎందుకంటే దీనికి కారణం నరదృష్టి. నరదృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే నానుడి మనం వినే ఉంటాం. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క దృష్టికి ఉంటుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి మనపైన చెడు దృష్టితో చూస్తారో వారి యొక్క దృష్టి ద్వారా మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, ఓర్వలేని తనంతో చూసే దృష్టి మనపైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇందుకు కారణం ఏంటి అంటే కనుక మీరు జీవితంలో పైకి ఎదగటం అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక చాలా మంది మీపైన కన్ను వేస్తూ ఉంటారు. అంటే మీరు వారితో సమానంగా ఒకప్పుడు ఉన్నారు, కానీ వారికంటే అంచెలంచెలుగా పైకి ఎదిగారు. అది వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, మీరు ఎటువంటి పని చేస్తున్న వారైనా సరే ఒకప్పుడు వారితో సమానంగా ఉన్నవారు ఇప్పుడు అంతగా పైకి ఎదగటాన్ని చూసి వారు ఓర్వలేకపోతారు. ఈ విధంగా మీపైన దిష్టి పెడుతూ ఉంటారు. అంటే అసూయతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. అలాగే మీకు ఎప్పుడు కీడు జరుగుతుందా అని మనస్సులో కోరుకుంటూ ఉంటారు. అటువంటి దృష్టి మనకు చాలా చెడు ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. అలాగే వీరు ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ డబ్బులను కూడా పొదుపు చేస్తూ ఉంటారు. ఈ విధంగా స్థిరచరాస్తులపై పెట్టుబడి పెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కానీ మీ పక్కన ఉన్న వారికి ఇటువంటి మనస్తత్వం లేకపోవచ్చు. మీతో సమానంగా ఉన్న వ్యక్తులు, అది సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారికి ఇటువంటి మనస్తత్వం అంటే ఆర్థిక క్రమశిక్షణ అనేది లేదు. వచ్చిన డబ్బులు వచ్చినట్లుగా ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ మీ యొక్క ఎదుగుదలను మీరు ఏ విధంగా అయితే ఎదుగుతున్నారో దాన్ని చూసి ఓర్వలేకపోతారు. ఈ విధంగా ఓర్వలేక అనేక రకాలుగా మీ యొక్క కీడును వారు కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా వారు మీ యొక్క కీడును కోరుకోవటం వల్ల అది నరదృష్టిగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలకి కారణంగా మారుతుంది. ఈ విధంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకే ఎంతో మంది మీపైన అసూయను కలిగి ఉన్నారు. ఆ యొక్క అసూయ కారణంగానే మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థికంగా సమస్యలు లేకపోయినప్పటికీ మిమ్మల్ని కుటుంబ విషయాలు కూడా అతలాకుతలం చేసే పరిస్థితులు కొంతమంది జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆర్థికంగా డబ్బు సంపాదించే విషయంలో మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. కానీ సంపాదించిన డబ్బు నీళ్లలాగా ఖర్చయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆదాయ మార్గాలు కూడా మీకు దొరకవు. దీనికంతటికీ కూడా కారణం నరదృష్టి. మరికొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకి కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, అంటే డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు, కానీ కుటుంబంలో ప్రశాంతత అనేది ఉండదు. కుటుంబ సభ్యుల మధ్య ఊరికే గొడవలు జరుగుతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం ఒక నరకంలాగా అనిపిస్తూ ఉంటుంది. భాగస్వామితో విభేదాలు, తల్లిదండ్రులతో గొడవలు, తోబుట్టువులతో గొడవలు, అలాగే మీ యొక్క సంతానం మీ యొక్క మాట వినకపోవటం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. అలాగే వ్యాపారంలో దిగజారే పరిస్థితి వస్తుంది. అప్పులు పెరిగిపోతాయి. అలాగే ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. నూతన ఉద్యోగ అవకాశాలు దొరకవు. ఉన్న ఉద్యోగంలో అనేక రకాల సమస్యలు మీరు కొని తెచ్చుకుంటారు. ఉద్యోగార్థులకి ఉద్యోగాలు దొరకవు. వీటన్నింటికీ కూడా కారణం నరదృష్టి. మీ యొక్క మంచితనమే, మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక చాలా మంది మీపైన చెడు దృష్టిని కలిగి ఉన్నారు. ఈ కారణంగా మీరు జీవితంలో చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి మీరు స్వయం కృషితో ముందుకు సాగాలి. అంటే ఎవరు ఎటువంటి దృష్టి పెట్టినా కానీ దానికి తగిన పరిహారాలు చేస్తూ ఉండాలి. కానీ నిరాశ చెందకుండా స్వయం కృషితో పట్టుదలతో ముందుకు సాగండి. ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క నరదృష్టి అనేది మీపైన చెడు ప్రభావాలను చూపిస్తుందని మీరు నిరాశకు లోనైతే కనుక వారి యొక్క కల నెరవేరినట్టే. అంటే ఎవరైతే మీపైన దిష్టి పెడుతున్నారో, మీ యొక్క కీడును కోరుకుంటున్నారో వారి యొక్క కల నెరవేరినట్టే. కానీ అటువంటి విషయాలకు మీరు తావు ఇవ్వకూడదు. వారి యొక్క కల నెరవేరకూడదు, మీ యొక్క కలలు నెరవేరాలి. ఆ విధంగా ఉండాలి. ముఖ్యంగా మీ Thularasi వారు చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను ధరించండి. విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీకు కలిసి వచ్చే రంగులు వచ్చేసి తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగులు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగే మీ యొక్క జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. అలాగే ప్రతి శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. Thularasi వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తరువాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రాన్ని మీ ఇంట్లో చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ పైన ఉన్నటువంటి అలాగే మీ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజు ఉప్పుతో మీ యొక్క గృహానికి దిష్టి తీయండి. అంటే మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిల్చొని మీరు ఉప్పుతో మీ ఇంటికి దిష్టి తీసి ఆ యొక్క ఉప్పును బయట పారవేసిరండి. ఈ విధంగా చేస్తే నరదృష్టి అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా Thularasi వారు కుటుంబ సభ్యులతో ప్రతి అమావాస్య రోజు దిష్టి తీయించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే నరదృష్టి నుండి మీకు విముక్తి కలుగుతుంది. అలాగే గుమ్మడికాయని మీ ఇంటి ముందు ఖచ్చితంగా వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక నరదృష్టి నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చూశారు కదండి, Thularasiలో జన్మించిన వారిపైనే నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఎందుకు ఉంటుంది, ఈ యొక్క నరదృష్టి నుండి బయటపడటానికి ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.